Hi friends, welcome to Ishanthreddy channel. ఒక కేజీ ఆఫ్ టమాటా పికిల్ని ఎలా పెట్టాలో, అది కూడా ఎండలో పెట్టకుండా six to eight month వరకు ఎలా స్టోర్ ఉండాలో ఇప్పుడైతే చెప్పేస్తాను, చూసేయండి. ఒక కేజీ టమోటాలు అయితే తీసుకున్నాను. వాష్ చేసుకొని ఎలాంటి వాటర్ లేకుండా ఆరపెట్టుకుందామండి వీటిని. టమాటాలకు ఉన్నటువంటి తొడాలను తీసేసి టమోటాలన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి. కొంచెం చిన్న సైజులో కట్ చేసుకోండి, త్వరగా ఫ్రై అవుతాయి నీట్గా. ఈ టమాటా పికిల్ని పక్కాగా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. సిక్స్ టు ఎయిట్ మంత్ వరకు అయితే అస్సలు అంటే అస్సలు పాడవదండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసి చూడండి నేను చెప్పినట్టు. టమాటాలకైతే బ్యాక్ సైడ్ ఉన్న తొడలు అయితే అస్సలు ఉంచొద్దండి, కంపల్సరీ వాటిని అయితే రిమూవ్ చేసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన టమాటా పికిల్ని అయితే ప్రిపేర్ చేయటం అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఒక కడాయిని అయితే గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇది ఒక నిమిషం అయితే హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కలను అయితే ఇందులో అయితే యాడ్ చేద్దామండి. టమోటాలు అయితే ఒక నిమిషం మగ్గుతూ ఉంటుంది. ఈ లోపు అయితే చింతపండు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కేజీ టమోటాలకి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చింతపండు అయితే యూజ్ చేస్తున్నామండి. ఇందులో ఎలాంటి ఈనెలు తొక్కలు లేకుండా నీట్గా చేసుకొని పెట్టుకుందామండి. మగ్గుతున్న టమోటాలు అయితే ఈ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చింతపండును అయితే యాడ్ చేద్దామండి. నేను చెప్పినట్టే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, పికిల్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టమోటాలు అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చింతపండుని యాడ్ చేసి టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఇలాగే ఉడకనిద్దామండి. టూ మినిట్స్ తర్వాత అయితే ఒకసారి మూత తీసి చెక్ చేద్దాం. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ మీదే ఉంచండి, అసలు హైలో పెట్టొద్దండి. చింతపండు యాడ్ చేశాక మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చింతపండు టమోటాలు అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందామండి. టమోటాలో ఉన్నటువంటి వాటర్ అంతా పోయే వరకు అయితే టమోటాలను అయితే ఉడకనిద్దామండి. ఈలోపు చింతపండు కూడా టమోటాలతో పాటు మిక్స్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, టమోటాలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. చింతపండు కూడా అందులోనే కలిసిపోయింది. మనం కొంచెం ఓపికగా చేసుకుంటే టమోటా పికిల్ టేస్ట్ అయితే ఇంకా చెప్పైనా అవసరం లేదు. టమోటాలో ఉన్నటువంటి వాటర్ అంతా పోయాయి. ఇప్పుడు ఈ టమోటా పికిల్ని దించుకొని ఒక వన్ అవర్ వరకు అయితే ఆరనిద్దామండి. వన్ అవర్ తర్వాత అయితే ఇలా ఉంది. కేజీ టమోటాలకైతే మనం టీ తాగే గ్లాస్తో టూ గ్లాసు ఉప్పు అయితే తీసుకుంటున్నాం. అది కూడా కల్లుప్పు. కల్లుప్పే తీసుకోండి ఫ్రెండ్స్, సాల్ట్ అయితే వద్దు. అదే గ్లాస్ తోటి టూ గ్లాస్ ఆఫ్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా పికిల్ పెట్టేటప్పుడు కారం ఉప్పు ఒకే క్వాంటిటీలో తీసుకుంటే పికిల్ ఏది కూడా చెడిపోదు, బూజు పట్టదు, ఎన్ని రోజులైనా సరే స్టోర్ ఉంటుంది. ఇప్పుడు అన్నీ అయితే ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇందులో ఒక చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసుకుందామండి. ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రై అయినటువంటి ఆవాలు మెంతులను అయితే పొడి చేసుకున్నాను. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు చిన్నులపాయలను అయితే తొక్క తీసి పక్కన పెట్టుకుందామండి. మనం ముందుగా ఉడకబెట్టుకొని చల్లార్చుకున్నటువంటి ఆ టమాటా పికిల్లో ఈ పొడిని అండ్ చిన్నులపాయల్ని యాడ్ చేద్దామండి. ఈ రెండు యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందామండి. టమాటా పికిల్ మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. టమోటా పికిల్ చాలామంది ఫేవరెట్ అనే చెప్పొచ్చు. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇదైతే మిక్సీ పట్టుకుందామండి. వీలైనంత మెత్తగా అయితే మిక్సీ పట్టేసేయండి టమాటా పికిల్ని. ఇలా అంతా మిక్సీ పట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఎప్పుడు కూడా ఏ పికిల్ని కూడా మొత్తం అయితే తిరగమాత అస్సలు వేయొద్దు ఫ్రెండ్స్. ఆయిల్లో వేసిన తర్వాత ఏ పికిల్ అయినా సరే తర్వాత మళ్ళీ టేస్ట్ మారిపోతూ ఉంటుంది. డేస్ గడిచే కొంది ఇంకా టేస్ట్ అయితే మారిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఇది మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో స్టోర్ చేసి పెట్టుకుందామండి.
ఒక గాజు జార్లో కానీ.
మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏ డబ్బా ఉంటే అందులో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందామండి. పెట్టడం వల్ల కలర్ అయితే చేంజ్ అవ్వదు, అందుకోసం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ పికిల్ని కొంచెం అయితే తిరగమాత వేస్తున్నాం. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టి అది హీట్ అయ్యాక ఎండుమిర్చి తిరుగుమాత గింజలు అయితే యాడ్ చేద్దామండి. తిరుగుమాత గింజలు యాడ్ చేసిన తర్వాత ఇందులో ఆ పికిల్ని అయితే కొంచెం యాడ్ చేస్తున్నాను. అది యాడ్ చేసిన తర్వాత పికిల్ని అయితే ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే నూనెలో అయితే ఉడకనిద్దామండి. అలా ఉడకడం వల్ల ఎక్కువ రోజులు అనేది స్టోర్ ఉంటుంది ఇది. ఇంకా చూసారు కదా మన పికిల్, వావ్, చాలా చాలా బాగుంది కదా. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇది దోశలో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి రైస్లో కానీ గీ వేసుకొని తింటే వావ్ అనాల్సిందే ఎవరైనా సరే. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.